దిలీప్ గారు,
హలో.
మొత్తం షాప్ అంతా తిరిగి ఏమేం స్టాక్ ఉంది అంతా చూపించేస్తాము. మీరు కూడా వీడియోని మిస్ కాకుండా చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక swapnavaitla ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ బెల్ బటన్ ఉంటుంది, ఒత్తండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ అదే
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, నా పేరు ఎందుకు తప్పు చెప్పావు చెప్పు.
నేను రోజు వర్క్ చేసేది యశుతో, నిధితో. ఒక్కసారి పేరు వస్తే ఏమవుతుంది, అసలు ఊరుకోదు, ఊరుకో. అసలు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా, మా మీద పంచులేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. చెప్పండి చెప్పండి, స్వప్న వైట్ల ఛానల్ రండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. హలో, మళ్ళీ ఈరోజు మనం మదీనాగూడలో ఉన్న మిస్సమ్మకి వచ్చేసామండి. ఎవ్రీ ఫ్రైడే మిస్సమ్మ వీడియో ఉంటుంది మన ఛానల్లో. అయితే దిలీప్ గారు ఎప్పుడు నాతో మాట్లాడుతూ చక్కగా స్టాక్ చూపిస్తారు. ఈరోజు దిలీప్ గారు లేరండి. ఎక్కడికి వెళ్ళారు అంటే పర్చేస్కి వెళ్ళారు. సోలాపూర్, కోల్కతా, బెంగళూరు, అలాగే బనారస్ అన్ని ప్లేసెస్లోకి వెళ్ళి పర్చేస్ శారీస్ తీసుకొస్తారన్నమాట. న్యూ న్యూ కలెక్షన్ రాబోతుంది. బట్ మిస్సమ్మలో ఎప్పుడు ఎవ్రీ 2 డేస్కి మనకి కొత్త కొత్త కలెక్షన్ వస్తుంది రీజనబుల్ రేట్స్లో. కొంతమంది అడుగుతూ ఉన్నారు, స్వప్న మిస్సమ్మలో ఎందుకు డైలీ వేర్ శారీస్ ఉండవు, అది కాకుండా బయటతో కంపేర్ చేస్తే మాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తున్నాయి అని అంటున్నారు. నేను చెప్తానండి, ఏంటి అంటే మిస్సమ్మలో మనకి ప్యూర్ శారీస్ దొరుకుతాయి. పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి డెఫినెట్గా కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. బయటతో కంపేర్ చేసుకుంటే కనుక మిస్సమ్మలో తక్కువగానే ఉంటాయి అండ్ కలెక్షన్ చాలా బాగుంటుంది. డిజైనర్ శారీస్కి వెళ్తే కనుక మనకి ఎప్పుడు నార్మల్ శారీస్ కన్నా డిజైనర్ శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఎందుకు అంటే అది ఒక్కొక్క పీసు రెండు రెండు పీసులే ఉంటాయి కాబట్టి సపరేట్గా డిజైన్ చేస్తారు కాబట్టి మనకు కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుందన్నమాట. సో ఈరోజు మనం మదీనాగూడలో ఏమేం స్టాక్ ఉంది, అసలు ఏ స్టాక్ కొత్తగా వచ్చిందో అవన్నీ చూడబోతున్నాం అనమాట. నాతో పాటు ఏంటి అంత సైలెంట్గా ఉన్నావు, <laughs> యశు ఉంది. సో ఇద్దరం కలిసి షాప్ చూపిస్తూ ఒక శారీ సెలెక్ట్ చేయబోతున్నాం. ఎందుకు అంటే మా చిన్న చెల్లి మీకు తెలుసు కదా, మొన్న టూర్కి వెళ్ళాం, మాతో పాటు వచ్చింది. చిన్న పాప వాళ్ళ మమ్మీ వాళ్ళది యానివర్సరీ ఉంది, అంటే మ్యారేజ్ డే ఉంది ఈ మంత్లో. సో దానికోసం శారీ గిఫ్ట్ ఇద్దామని అనుకొని వచ్చాము ఇక్కడికి. సో మరి మాతో పాటు మీరు ఫాలో అవ్వండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ నేను చూపించాలనుకుంటున్నది మంగళగిరి. మంగళగిరి ప్యూర్ శారీస్ మనకి మిస్సమ్మలో దొరుకుతాయి. మిస్సమ్మ వాళ్ళదే సొంత మగ్గాలు ఉన్నాయి. మంగళగిరిలో కనకదుర్గ హ్యాండ్లూమ్స్ కూడా ఉందండి. డైరెక్ట్గా మీరు మంగళగిరికి వెళ్తే కనుక కనకదుర్గ హ్యాండ్లూమ్స్లో shopping చేయొచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చూడండి, ప్యూర్ మంగళగిరి శారీస్. వీటికి ఇందులో వచ్చే బ్లౌజ్ కన్నా మనం ఇలా పేరప్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేను మొన్న 6 బ్లౌజ్ పీసెస్ తీసుకెళ్ళాను మిస్సమ్మలో, ఇంకా కుట్టించలేదు. అది కుట్టించిన తర్వాత వేసుకొని నేను ఎలాగో మీకు చూపిస్తాను. చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం పేరప్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ చాలా బాగుంటాయి. కలంకారీ ప్రింట్తో వచ్చిన బ్లౌజ్ పీసెస్ చాలా చాలా బాగుంటాయి. ఇవి 350 రూపీస్ మనకి ఈచ్. ఒక్క నిమిషం చూపుతాను. 200, 350 అనుకున్నాను. ఇవి 200 రూపీస్ మనకి బ్లౌజ్ పీస్ పడుతుంది. ఈ శారీ మీదకే కాదు, చాలా శారీస్ మీదకి మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే 6 కలర్స్ తీసుకున్నాను. కుట్టించాక వేసుకున్నప్పుడు ఎలాగో నేను మీకు చూపిస్తాను. ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. మధ్యలో బ్లూ కూడా మిక్స్ అయింది కదా. ఇవి కొన్ని శాంపిల్కి నేను చూపిస్తున్నాను, కానీ ఇక్కడ చాలా ఉన్నాయి ఇంకా. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ.
ఇందులో మనకి చాలా కలర్స్, డిజైన్స్ కూడా ఉంటాయి. మంగళగిరి శారీస్ మనకి 1700 నుండి స్టార్ట్ అవుతాయండి. ఇదిగోండి 1700 రూపీస్ శారీ. ఇందులో మనకి కొంచెం పోచంపల్లి డిజైన్ లాగా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. దీని మీద కూడా కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. ఇది శాంపిల్గా నేను ఒకటి చూపించాను. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. మొత్తం ప్లెయిన్, అలాగే ఇలా కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్ కూడా మనకు ఉంటాయి. 1700 ఏమో ఈ శారీ. నెక్స్ట్ వచ్చేది 2300. సేమ్ కలర్ ఎందుకు, వేరే కలర్ చూపిస్తా. ఈ కలర్ బాగుంది చూడండి, మంచి సీ గ్రీన్కి ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. దీని మీద కూడా కలంకారీ బ్లౌజ్ లేదా ఇందులో వచ్చిన కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. 2300 ఎవర్ గ్రీన్ శారీస్ అనమాట. ఎన్నిసార్లు, ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా ఫ్యాషన్ అయితే పోదు మంగళగిరిలో. అండ్ ఇందులో ఇలా కాంట్రాస్ట్ చూసారా ఎంత బాగుందో, మంచి మెరూన్ కలర్కి ఇలా వచ్చింది. మంగళగిరిలో అసలు సూపర్ సూపర్ కలెక్షన్ ఉంటుంది మిస్సమ్మలో అయితే. అన్నీ మనకి హ్యాండ్లూమ్ శారీసే. ఇది కూడా 2300 అండి. కొంచెం బార్డర్ వేరియేషన్ ఉంది చూసారా. ఇదేమో ప్లెయిన్. అండ్ కొంచెం ఫ్యాన్సీ శారీ దగ్గరకు వస్తే ఈ శారీ చూడండి, మల్టీ కలర్లో భలే ఉంది ఈ శారీ. కాస్ట్ ఎంత ఉంది అంటే మనకి 4900 రూపీస్ అండి ఆఫ్టర్ ఆఫర్. మామూలుగా అయితే 6900 రూపీస్ శారీ. మల్టీ కలర్ శారీ బాగుంది. యశు పక్కన నించింది కానీ ఏం మాట్లాడట్లేదు, శారీస్ అన్నీ చూస్తుంది. ఇది బాగుంది కదా యశు, శారీ మంచిగా అనిపిస్తుంది.
అవును,
ఇందులో ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అటు సైడ్ వస్తే ఒకసారి చూస్తా చూడండి, భలే ఉంది. 4900 రూపీస్. ఇందులో
అద్దంలో చూసుకుంటే ఎట్లా కనిపిస్తుంది? ఇటు తిరుగు,
అంటే నాకు కనిపించాలి కదా.
మాకు కూడా కనిపించాలి.
ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ వేరే దాన్ని కూడా పేరప్ చేసుకోవచ్చు. శారీ అంతా ఇలా ఉంది, మంచి ఫాలింగ్ మెటీరియల్, సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఒకటే శారీ ఏం చూస్తాం. అలాంటి మంగళగిరిలోనే ఇప్పుడు కొత్తగా ఇలా ప్రింట్స్ ఇస్తున్నారు. అంటే ప్లేన్ మంగళగిరిలో ఇలా ఇస్తున్నారు అనమాట. ఇది 2900. ఇందులో కూడా మనకి కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి, చాలా. ఇవన్నీ అవే శారీస్. మళ్ళీ మంగళగిరిలో కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ లాగా ఇలా ప్లెయిన్ శారీస్, ఇలా డిజిటల్ ప్రింట్లో వచ్చిన శారీ. ఇది చూపిద్దాం, ఇది సారీ, ఇది చూపిద్దాం యశ్.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, నా పేరు ఎందుకు తప్పు చెప్పావు చెప్పు.
నేను రోజు వర్క్ చేసేది యష్తో నిధితో. ఒక్కసారి పేరు వస్తే ఏమవుతుంది, అస్సలు ఊరుకోదు.
ఊరుకోను. చీరది పేరు రాంగ్ చెప్తుందా? అస్సలు చెప్పదు. ఎంత పర్ఫెక్ట్గా చెప్తుంది. ఇదేం చీర చెప్పు.
మంగళగిరి.
ఎంత పర్ఫెక్ట్ గుర్తుపెట్టుకుంటుంది. నా పేరు ఎందుకు మర్చిపోతున్నావు అంటే చీరలు ఎక్కువ ఇష్టం, నేను ఇష్టం కాదు.
దిలీప్ గారు వీడియో కాల్ చేయమన్నారు, చేద్దామా?
చేద్దాం పద పట్టు.
చెయ్యి, అడుగుదాం. దిలీప్ గారు
హలో
హాయ్ అండి, హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఎక్కడున్నారండి?
నేను జైపూర్లో.
జైపూర్లో ఉన్నారంట. కొత్త కొత్త శారీస్ కోసం మేము ఇక్కడ వెయిటింగ్ అనమాట. నేను యశు వచ్చాము shopping కి, చెల్లిది యానివర్సరీ ఉంది, గిఫ్ట్ ఇద్దామని చెప్పి.
ఓకే ఓకే,
మీరు లేని లోటు నేను తెలియకుండా మేనేజ్ చేస్తున్నా.
సూపర్.
అసలు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా, మా మీద పంచులేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
అది కాదండి మిస్ అమ్మ, చెప్పండి.
మిస్ అమ్మ, మాది కాదు మనది. అబ్బాయి ఎప్పుడైనా డైలాగ్ చెప్పకుండా రా.
మీరు బనారస్లో ఉన్నా కూడా ఆ ట్యాగ్ మిస్ అవ్వకుండా ఏందండి ఇది?
మీరు చేసేయచ్చు వీడియో అంతే, మాది కాబట్టి.
అలా వచ్చారా?
ఓ దిలీప్ గారు కంప్లైంట్ చేయడానికి ఫోన్ చేశానండి ఇప్పుడు.
ఓకే ఓకే ఓకే.
నా పేరు రాంగ్ పలికింది, నా పేరు రాంగ్ పలికింది పప్పు.
చెప్పండి, ఏమన్నది ఏమన్నారు?
నిధి అంటుంది నన్ను.
అంటే
నీతియా?
మా ఎడిటరు వచ్చింది నాతో, బై మిస్టేక్ యశు అనకుండా నిధి అన్న,
ఓ ఎడిటర్. ఓకే,
ఇగో ఈ శారీ పేరు రాంగ్ చెప్పదు.
తప్పేముంది?
అసలు అంత బెస్ట్ ఫ్రెండ్ పట్టుకొని మీరు మిస్టేక్ చెప్పారంటే మీ సబ్స్క్రైబర్స్ ఊరుకోరు ముందు, తెలుసా?
అది కరెక్ట్.
మీరు బిజీగా ఉన్నట్టున్నారండి, మీరు బిజీగా ఉన్నట్టున్నారండి, మళ్ళీ కాల్ చేస్తాను.
మీ సబ్స్క్రైబర్స్ ఊరుకోరు అంటున్నా.
కవర్ చేస్తున్నా, షాప్ని కవర్ చేస్తున్నా. దిలీప్ గారు మొత్తం షాప్ అంతా తిరిగి ఏమేం స్టాక్ ఉంది అంతా చూపించేస్తాము. మీరు కూడా వీడియోని మిస్ కాకుండా చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక స్వప్న వైట్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ బెల్ బటన్ ఉంటుంది, ఒత్తండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అవన్నీ ఎప్పుడో చేసేసాం మేము, ఎప్పుడో చేసేసాం.
మళ్ళీ అదే అదే గుర్తు చేస్తున్నాను. అంటే మీకు అర్థం కావట్లేదు, మీరు చేశారు. బనారస్లో ఎంతమంది ఉన్నారు, కొత్త వాళ్ళు ఉంటారు.
అందరితో చేయించాలి ఇప్పుడు.
పప్పు
మీరు ఎవరితో పడితే వాళ్ళతో వీడియోలు చేయించుకోవట్లేదా?
అబ్బా, ఇది కూడా వాడకమే, ఇది కూడా వాడకమే. మేము ఎంత వాడతాం మిస్ మాది కాదు మాది.
మ్యాంగోస్ తిన్నారా? మ్యాంగోస్ తిన్నారా?
చెప్పండి చెప్పండి. స్వప్న వైట్ల ఛానల్ రండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం.
చెప్పండి చెప్పండి.
swapnavaitla channel రండి, కామెంట్ బాక్స్ లో మాట్లాడుకుందాం.
అది అనమాట. మిస్ అమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
మాది కాదు మనది.
సరే అండి, బాయ్.
మ్యాంగోస్ తిన్నారా మీరు?
Okay
మేము మ్యాంగోస్ మీకోసం పక్కన పెట్టాం.
రసాలు పక్కన పెట్టాం, వచ్చాక తెచ్చిస్తాను నేను.
okay okay okay, no problem sir.
okay అండి. బనారస్లో నాకు కూడా ఏదైనా స్పెషల్ శారీ shopping చేసినప్పుడు తీసుకురా.
Jaipur, Jaipur, Banaras కాదు.
ఓకే, జైపూర్ నుండి నాకు మంచి చీర తీసుకురండి దిలీప్ గారు.
షూర్ సార్.
ఓకే అండి, బాయ్.
ఓకే అండి, ఓకే, బాయ్.
అయిపోయింది, దిలీప్ గారితో కాల్ మాట్లాడేసాం. ఇప్పుడు నెక్స్ట్ కౌంటర్కి వెళ్దాం. అండ్ డిజిటల్ ప్రింట్ అండి, చూడండి. లాస్ట్ టైం నాకు మదర్స్ డేకి గిఫ్ట్ ఇచ్చిన శారీస్ అనమాట. అసలు ఇందులో చాలా చాలా బాగుంటాయి, కట్టుకుంటే కూడా ఫీల్ చాలా బాగుంటుంది. మా బెర్రీకి చాలా ఇష్టం నేను ఈ శారీ కట్టుకుంటే. ఇది మనకి కాస్ట్ వచ్చేసి 3900 రూపీస్ అండి. ఇందులో చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, డార్క్ కలర్స్, లైట్ కలర్స్ చాలా ఉంటాయి. నీకు కూడా నచ్చుతుంది కదా, మనం పూజకు కట్టుకున్నాం ఇద్దరం.
అవును
సో ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ మంగళగిరి, వెంకటగిరి శారీస్, కాటన్ శారీస్ పెద్దవాళ్ళ కోసం ఉంటాయన్నమాట. ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, చెక్స్ శారీస్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇవి టస్సర్ శారీస్ అండి, జస్ట్ 1600 రూపీస్కి సెమీ టస్సర్ అనమాట. మంచిగా వాష్ చేసి వేసేసుకోవచ్చు. టస్సర్లో నార్మల్గా చాలా కాస్ట్లీ శారీస్ మనం ఎన్నిసార్లు షూట్ చేయలేచ్చు.
అవును. పప్పు ఇదేం సరే?
ఫీల్ గుడ్ శారీస్. ఇది వెంకటగిరి శారీ అనుకుంటా, ఒకటి Madurai cotton, Madurai cotton 950 rupees.
Madurai.
అమ్మకి అమ్మమ్మకి బాగుంటాయి కదా.
అవును,
అసలు మదురై ట్రిప్ ఎంత బాగుండిందో, మేము ఫుల్ ఎంజాయ్ చేసాం. మదురై కాటన్ అంటండి, చక్కగా పెద్దవాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. సెక్షన్ అంతా అదే ఉంది.
పెద్దవాళ్ళ సెక్షన్ డెడికేటెడ్ టు.
ఇవేమో బ్లౌజ్ పీసెస్ కదా, ప్లెయిన్ శారీస్కి మ్యాచ్ చేయొచ్చు. ఇటు సైడ్ వెళ్తే మంచి డిజైనర్ శారీస్, థ్రెడ్ వర్క్ ఉన్నాయి, కాంతా వర్క్ శారీస్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ పీసెస్ శారీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇవి మనకి అరౌండ్ 3500 రూపీస్ శారీస్. నేను వచ్చినప్పుడు షాప్లో ఎవరు లేరు, ఇప్పుడు అసలు మళ్ళీ షాప్ ఫుల్ రష్ అయిపోయింది. బాగున్నాయి. ఇలా ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. బ్లాక్ శారీ చూడు ఎంత బాగుందో,
వావ్, బాగుంది.
జస్ట్ వావ్ లాగా ఉంది కదా. ఇది బాందిని శారీ, దీన్ని మనం రోలింగ్ చేయిస్తే బాగుంటుంది యశు. చాలా బాగుందండి ఈ శారీ, ఒకసారి చూడండి. ఇది మనకి 11,000 రూపీస్ శారీ 7,900కి ఆఫర్లో వస్తుంది. దీన్ని రోలింగ్ చేయిస్తే
అసలు దీని ఎంత టఫ్ కదా ఇదంతా ఒక్కటొక్కటి కట్టి.
అన్నీ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్ వర్క్ శారీస్ ఇవన్నీ. అండ్ ఇదే మంగళగిరిలో మళ్ళీ 1500 శారీ. అసలు క్లాత్ ఎంత బాగుంది కదా.
అవును,
అండ్ నెక్స్ట్ ఇటు వచ్చేస్తే మనకి కోటాలో కొన్ని శారీస్ ఉన్నాయి. ఇవి 3500. ఇది సాఫ్ట్ కోటానా? సాఫ్ట్ కోటా శారీస్.
చూడు
వావ్, భలే ఉంది చీర. 6500 అండి. థ్రెడ్ వర్క్ వచ్చింది కోటా మీద, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
ఇది బాగుంది.
చాలా బాగుంది. ఈ శారీ తీసుకుందామా చిన్నుకి? ఇది పక్కన పెట్టిద్దాం. ఈ శారీ బాగుందండి, ఇది పక్కన పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ ఇలా వచ్చేస్తే ఇక్కడ అన్ని థ్రెడ్ వర్క్ శారీస్ ఉన్నాయి. కూర యశు ఒకసారి ఇది వేసుకొని చూపిద్దాం, అసలు ఎంత బాగుంది చూడు ఈ శారీ. 7900 కంప్లీట్ కోరాలో మనకి అటు ఇటు థ్రెడ్ వర్క్ వచ్చి స్కాలా బార్డర్ వచ్చింది. ఇక్కడ చూడండి, బ్లౌజ్కి కూడా
ఒకసారి వేసుకో ఇక్కడ షోల్డర్ మీద.
షోల్డర్ మీద వేసుకుంటే ఈ చున్నీ పట్టుకో,
అసలు ఈ కలర్ నువ్వు వేసుకోలేదు ఎప్పుడు, నేను చూడలే.
బాగుంది అసలు. ఇది శారీ కూడా చాలా నీట్గా ఉంది. లక్కీ గారు వచ్చారు, దిలీప్ గారు లేరని మేము మిస్ అవుతున్నాం.
హాయ్.
సో అట్లీస్ట్ మీరని వచ్చారు. ఈ శారీ చాలా బాగుంది కదండి, మంచి డిజైనర్ పీసెస్.
అవును, చాలా బాగుంది. కలర్ అయితే చాలా బాగుంది, సూపర్.
అవును,
అండ్ హెవీ డిజైన్ ఉంది ఫ్యాన్సీగా.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. నచ్చితే ఇప్పుడే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఏంటి యశు, ఏం తీసావు?
ఇదిగో ఇది.
ఎవరో సిస్టర్ వస్తా అన్నారు మీ వాళ్ళు.
సిస్టర్ రాలేదు, ఎమర్జెన్సీ.
నాకు అదే చెప్పాడు అబ్బాయి. వాళ్ళు 9:30 కల్లా వచ్చేసారంటే నేను మధ్యన కూడా ఇప్పుడు అసలు నేను 9:30కి రాలేదమ్మా.
చెల్లెని తీసుకొని వద్దాం అనుకున్నాం, కానీ మేమే సర్ప్రైజ్ ఇద్దామని మేమిద్దరం వచ్చి శారీ సెలెక్ట్ చేసుకోవడానికి వచ్చాం. చూడండి ఈ శారీ కూడా చాలా బాగుంది. అన్ని డిజైనర్ పీసెస్ అండి. స్కాలా ఇలా ఇవ్వడం వల్ల, thread work and mirror work ఇవ్వడం వల్ల చాలా బాగున్నాయి.
ఇది చాలా బాగుంది అసలుకి.
చాలా light weight, easy wash, working women చాలా కంఫర్టబుల్.
మనం వాష్ చేసేసుకొని వేసేసుకోవచ్చు కదండి.
జస్ట్ షాంపూ వాష్ చేసేసి ఐరన్ కూడా అవసరం లేదండి.
ఎలా జరిగింది ట్రిప్ మీది, కేరళ ట్రిప్?
ఎప్పుడు ట్రిప్ అండి? ఎప్పుడు 1 మంత్ అయిపోయింది.
అప్పటి నుంచి మీరు కనిపించలేదు కదా,
మీరు కనిపించలేదు కాబట్టి.
లేదు, ఎక్కడ కొంచెం బిజీ ఉన్నాం.
మేమైతే రీల్స్ చూస్తున్నాం.
ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది అలకి గారు ఇక్కడ మదీనగూడలో?
ఎక్కడ మదీనా కూడా బాగుందండి, బాగుంది.
సో ఇక్కడ వరకు మేము మా వీడియోని కవర్ చేసాము, దిలీప్ గారు లేకుండా చెప్పాము. కొంచెం మీరు ఎలాగో వచ్చారు కాబట్టి ఇంకా మిగతావి కూడా చెప్పేస్తే ఎక్కడెక్కడ ఏ సెక్షన్.
ఓకే
సో అలేఖ్య గారు మధ్యలో యాడ్ అయ్యారు. సో రండి రండి, ఇక్కడ ఏముంటాయి చెప్పండి.
రైట్. ఇక్కడంతా కూడా సెక్షన్ మనకి హై ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుందండి. Fancy and high fancy item, completely for youngsters. Falling type crushed items చూడండి, ఇట్లాంటి క్రష్డ్ వెరైటీ కానివ్వండి, డిజైనర్ శారీస్. బేసికలీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీరు ఇట్లా ట్రై చేసిన ఈ ఆర్గన్జా టైప్ మంచి ఫ్యాన్సీ కలర్స్, పేస్టల్ షేడ్స్తో, అన్ని లైట్ వెయిట్తో party wear with readymade blouses కానివ్వండి.
అంటే నేను ఇది కోరా అనుకున్నాను, అన్ని రెండు సేమ్ అనిపిస్తున్నాయి. ఇవి ఆర్గన్జానా అండి?
ఇది kora and organza, mixture of kora and organza.
Mix. Okay okay okay
Organza అనగానే కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తుంది ఓన్లీ ఆర్గన్జా అయితే. కోరా ప్లస్ ఆర్గన్జా అయితే కొంచెం స్టిఫ్ వస్తుంది.
ఓకే, అయితే నేను తప్పు చెప్పలేదు, నువ్వు అన్నట్టుగానే చీర పేరు తప్పు చెప్పలేదు. ఇది బాగుంది చూడండి.
ఎస్, బ్లాక్ లవర్స్కి అయితే ఇది చాలా నచ్చిద్ది.
అండ్ ఇది డిఫరెంట్గా ఉంది, డిజైనర్ పీసెస్ అసలు మిస్సమ్మలో చాలా చాలా నచ్చుతాయి నాకు.
అవును,
అండ్ లైట్ వెయిట్, ఇది మళ్ళీ మన కోరా కిందికి వచ్చేస్తున్న
లైట్ వెయిట్ అండ్ సమ్మర్లో ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గన్జా అండి.
Soft organ. ఈ శారీకి ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ హ్యాండ్స్కి ఇలా హెవీగా పెట్టుకొని మొత్తం బాడీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది, బాగుంది.
అంతే అండి. అవును
అండ్ దీంట్లో మనకి సపరేట్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ అయితే చాలా బాగుందండి. అండ్ కాస్ట్ కూడా ఎక్కువ లేదు అలేఖ్య గారు, 4900 రూపీస్.
అవునండి, సమ్మర్లో బాగుంటాయండి ఇట్లాంటివి, కొంచెం సాఫ్ట్గా.
ఇది సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని నా ఫీల్. అండ్ ఇది తీయండి ఒక్కసారి,
ఇదా, this is proper organza, pure organza. అసలు జస్ట్ ఒక 400 గ్రామ్స్ అట్లా ఉంటుంది, పేపర్ వెయిట్ అంతే శారీ.
పేపర్ వెయిట్.
ఇది మనకి 6500 రూపీస్.
మిర్రర్ వర్క్తో స్కాలప్ బార్డర్స్, ఇట్లాంటి బాందిని ప్రింట్స్తో వస్తాయి. ఇది బ్లౌజ్. ఇది ఇవి డ్రేప్ చేసుకుంటే బాగుంటాయండి, చాలా బాగుంటాయి,
అవును, కట్టుకుంటే చాలా బాగుంటాయి. సింగిల్ పళ్ళు వేసుకున్నా ఇలా స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఎట్లయినా బాగుంటాయి.
సో ఇక్కడ ఉన్నవన్నీ ఇలా డిజైనర్ పీసెసే అండి. ఇందులో మనకి ఆరెంజ్ చూసాం కదా,
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్
రెడ్ అండ్ ఇలా మిక్స్డ్ కలర్ ఉందన్నమాట. అండ్ Alekhya గారి చేతిలో ఉన్న Sari చూడండి ఒకసారి,
ఇవన్నీ కూడా mirror work and scallop borders. ఇక్కడ ఫ్యాన్సీలో ఇంకొకప్పుడు బాగా రన్నింగ్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది with blouse, readymade blouse, heavy బ్లౌజ్తో.
with blouse.
And the sari ఇట్లా మిర్రర్ వర్క్, స్కాలప్ బార్డర్, ఇట్లా కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి పళ్ళు, శారీ.
సో ఇలా ఇంకా కొంచెం ఇక్కడికి వచ్చేస్తే ఇవి కూడా అన్ని డిజైనర్ పీసెస్ ఏనా అండి?
ఇవన్నీ కూడా డిజైనర్స్ అండి. కడ్డీ జార్జెట్స్. సో మెయిన్లీ మదీనాగూడలో ఎక్కువ కడ్డీ జార్జెట్స్ అయితే they are crazy అనమాట. ఎన్ని డిజైన్స్ వచ్చినా అన్నీ బాగా తీసుకుంటున్నారు ఇవన్నీ. ఇదిగోండి, this is one design. అన్నీ కొంచెం లైట్ పేస్టల్ షేడ్స్లో వస్తాయి ఇవి. ఇదిగోండి,
కొంచెం మళ్ళీ బార్డర్ వేరియేషన్ చూడండి ఇక్కడ.
ఇదిగోండి, ఇవన్నీ ఖడ్డీ జార్జెట్స్ అనమాట, ప్యూర్ ఖడ్డీ జార్జెట్స్. సో ఖడ్డీ జార్జెట్స్లో మనకి ఎన్ నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయండి. ఇవైతే మాత్రం ప్యూర్ మనకి ఇవంతా వీవింగ్ కాన్సెప్ట్లో వస్తున్నాయి అన్నమాట.
ఇది మష్రూ
యా, ఇది మష్రూ. ఇది కూడా ఇప్పుడు most on going design ఇది.
running, ఎస్,
ఫ్యాబ్రిక్ మష్రూలో కూడా ఏంటంటే కొంచెం లైట్ వెయిట్లో వచ్చేసింది. కొంచెం ఒక 3 months back మేమే కొంచెం హెవీగా ఉండేవి.
కొంచెం హెవీ ఉంది.
ఇప్పుడు అవి కూడా మనకి 6,000 అయినా 8,000 అయినా సరే లైట్ వెయిట్లో వచ్చేసినాయి.
సో ఇక్కడ ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్, మష్రూ ఇంకా జరీకోట అని చెప్పారు కదా.
అండ్ టస్సర్ శారీస్ ఉంటాయండి ఇక్కడ. కొంచెం కోరా శారీస్, టస్సర్ శారీస్ కూడా ఉంటాయి. ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్గా కావాలి అనుకున్న వాళ్ళకి బాగుంటాయి అన్నమాట. ఒకసారి అవేంటో చూపిద్దాం.
ఇది 4500లో అలేఖ్య గారు ఈ శారీ చూడండి అసలు. ఇది సాఫ్ట్ కోరా
ఇదండి నెట్ అండి, నెట్
నెట్ అమ్మ, కొంచెం హెవీగా ఉంది వర్క్, బట్ నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది మనకి చూడండి, హై నెక్తో,
ఇదేంటి ఫ్యాబ్రిక్ నెట్టెడ్ అండి, కానీ చాలా దగ్గర దగ్గరగా దగ్గరగా ఇచ్చారనమాట. ఇది మనకి అర్థం కావట్లేదు నెట్టెడ్ అని కూడా వేసుకునేదాకా
అంటే మంచి క్వాలిటీ నెట్టెడ్ అండ్ ట్రాన్స్పరెంట్గా లేదు. అంటే నెట్టెడ్ అంటే ఇన్ జనరల్ చాలా ట్రాన్స్పరెంట్.
యూజువల్లీ. అవును,
చూడండి ఇలా ఉంది, ఎక్కడ తెలియట్లేదు మనకి. అండ్ ఇక్కడ ఉన్న సెక్షన్ ఏంటండి ఇది?
ఇది వచ్చేసి మొత్తం డ్రెస్ మెటీరియల్స్, లైక్ డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా మనకి.
ఓ డ్రెస్ materials కూడా వచ్చాయా?
ఇదిగోండి మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్. సో మీ ఫేవరెట్ డ్రెస్ మెటీరియల్స్ యాక్చువల్లీ మీరు చున్నీని బట్టి డ్రెస్ తీసుకుంటారట ఆవిడ.
నాకు తెలీదు. అవును,
సో ఇవి వచ్చేసి మన మిస్సమ్మ కస్టమర్స్ చాలా మంది కూడా రోజు రెగ్యులర్గా ఆర్డర్స్ మనకు వస్తూ ఉంటాయి, ఎంక్వైరీ చేస్తూ ఉంటారండి. సో ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి. బోత్ are Missamma స్టోర్స్లో ఆల్మోస్ట్ 200 సెట్స్ కంప్లీట్ వచ్చేసినాయి అనమాట.
సో ఇది మీకు తెలుసు కదా, ఐడియా ఉంది. 2500 price.
Pure Mangalagiri.
Pure Mangalagiri with digital printed chunni.
ఇది నా చేతిలో ఉంది.
ఇది కూడా మంగళగిరి అండి, with cotton and printing concept, without any zari కాకుండా సింపుల్గా ఆఫీస్ గోయింగ్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బాగుంటుంది అనమాట.
డ్రెస్ మెటీరియల్స్ అన్నీ చూసాం కదా. ఇంకా మెయిన్గా మనం ఎప్పుడూ కొత్త కొత్త కలెక్షన్లో అసలు మిస్ అమ్మ పట్టు చీరల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలా చాలా రీజనబుల్ రేట్స్తో, అంతేకాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో మీరు చెప్పాలి అసలు.
ఏమని మీరు చెప్తున్నారు?
ఏమని మీరు చెప్తున్నారు కదా అని అంటే, ఇందులో మనకి ఫ్యూజన్ శారీస్ అని చెప్పేసి చాలా ఫేమస్ కదండి మిస్సమ్మలో.
ఎస్,
కలర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ డిఫరెంట్గా యూనిక్గా డిజైన్ చేస్తారు.
ఇక్కడ కూర్చో.
ఇక్కడ చూడండి,
ఇది మొత్తం మనం కంప్లీట్ మిస్సమ్మ మదీనాగూడలో ఒక్కసారి చూపించామా పట్టు సెక్షన్ అండి. రైట్ ఫ్రమ్ 5000 శారీ నుంచి 60,000 శారీ వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుందన్నమాట. బ్రైడల్కి ఎక్స్క్లూజివ్ శారీస్, మొత్తం గోల్డ్ టిష్యూతో వచ్చిన స్పెషల్ డిజైన్ శారీస్ అన్నీ కూడా ఉంటాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కి. డెఫినెట్గా ఒకసారి మీరు మార్కెట్కి వెళ్ళి ఈ పట్టు శారీస్ చూసుకుంటే ఈ డిజైన్స్ కానీ colour combinations and the price అయితే nowhere else, only at Missamma.
ఒకసారి వచ్చి చూస్తే shopping అయిన తర్వాత డెఫినెట్గా మీరే కనెక్ట్ అయిపోతారు. మనకి నిజాంపేటలో అలాగే మదీనాగూడలో 2 బ్రాంచెస్ ఉన్నాయి మిస్సమ్మ. మీరు ఫోన్ చేయొచ్చు, అలాగే వాట్సాప్లో ఫొటోస్ కావాలన్నా కూడా మీకు పంపిస్తారు.
ఎక్స్క్లూజివ్ ప్యూర్ బెనారసి కతాన్ పట్టు శారీ సెక్షన్ అండి. మనకి ఈ వెరైటీ నాకు తెలిసి అందరికీ తెలిసి ఉంటుంది, మోస్ట్ బాగా ట్రెండ్ ఐటమ్ ఇది.
అవును, ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్.
ఇందులో different kinds of combinations, designs ఉంటాయి. జస్ట్ ఫర్ 8200కి. ఇవన్నీ కూడా కలర్సే. అండ్ ఇదొక వెరైటీ. తర్వాత ఆల్ ఓవర్ కూడా మనకి ఈ కతాన్ పట్టులో బాగా రన్నింగ్ ఉన్నాయి ఇప్పుడు. ఇదిగోండి, ఫర్ ఎనీ ఒకేషన్ చక్కగా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు ఇవి. డిజైనర్ కాన్సెప్ట్,
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. సో ఇక్కడ ఇప్పుడు మనకి డిస్ప్లేలో కొన్ని ఉన్నాయి కానీ చాలా చాలా ఒక రోజు అయితే మేము ఓన్లీ షార్ట్కి 2000 శారీస్ కథాన్వి పెట్టాం మనము.
కుట్టు బార్డర్స్. ఓకే.
సో ఇందులో చాలా వెరైటీ డిజైన్స్ అన్ని మన దగ్గర ఉంటాయి. అంతేకాకుండా వీవింగ్ మిస్టేక్ శారీస్ మళ్ళీ ఆల్రెడీ రీస్టాక్ అయిందండి. 600 శారీస్ ఉన్నాయి మనకి. 1500 నుండి 2900 వరకు వీవింగ్ మిస్టేక్ శారీస్ అయితే మిస్సమ్మలో ఉన్నాయి. ఆల్రెడీ మీరు షార్ట్ కూడా చూసారు. మీకు మదీనాగూడలో అయినా నిజాంపేటలో అయినా కూడా మనకి వీవింగ్ మిస్టేక్ శారీస్ ఉన్నాయి. మిస్టేక్స్ అని చెప్పడమే తప్ప అక్కడ ఎక్కడ కనిపించవు అసలు. సో ఈ రోజు వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే రోజు కలుద్దాం మిస్సమ్మలో.